హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు మన రెసిపీ కట్లెట్ రగడ. chat బండి దగ్గర వేడివేడిగా తింటుంటే కాస్త కారం కారంగా చాలా బాగుంటుంది. chat బండి దగ్గర తినే కట్లెట్ రగడ టేస్ట్కి ఏమాత్రం తగ్గకుండా ఉండేలా ఇంట్లోనే చాలా ఈజీగా హైజెనిక్గా చేసుకోవచ్చు. మరి దీన్ని ఎలా తయారు చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెను తీసుకుని దీనిలో పావు కిలోలో సగం 100 గ్రాముల కంటే కొద్దిగా ఎక్కువ బఠానీలు వేసి నీళ్లు పోసుకుని రాత్రంతా నాననివ్వాలి. బఠానీ తెల్లవి తీసుకోవాలి. ఇలా తెల్ల బఠానీ తీసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా బాగా నానిన వాటిని శుభ్రంగా కడిగేసుకుని కుక్కర్ గిన్నెలో వేసి 2.5 గ్లాసుల నీళ్లు పోసుకుని ఒక స్పూన్ సాల్ట్ వేసి మూత పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి 7-8 విజిల్స్ వచ్చే వరకు మన కుక్కర్ని బట్టి బఠానీ మెత్తబడేలా బాగా ఉడకనివ్వాలి. కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసుకుని బఠానీని ఇలా వేళ్లతో నొక్కితే మెత్తగా ఉడకాలి. వీటిని ఒక గిన్నెలోకి వేసుకుని ఇదే కుక్కర్లో 3 ఆలుగడ్డలను కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా నీళ్లు కూడా పోసి మరలా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టి కుక్కర్ మూత పెట్టుకుని 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన ఆలుగడ్డలను తొక్కు తీసేసుకుని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. తొక్కు తీసుకున్న ఆలును బాగా మ్యాష్ చేసుకోవాలి. ఆలుగడ్డలు బాగా చల్లారిన తర్వాతే మనము మసాలాలు, పిండిలు యాడ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే చల్లారిన తర్వాత కాస్త పలచబడినట్టు అవుతుంది. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ రుచికి తగినంత సాల్ట్, పావు టీ స్పూన్ కంటే తక్కువగా కొద్దిగా పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, ముప్పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ chat మసాలా, 2 స్పూన్ల బియ్యం పిండి, మైదా పిండి అయినా వేసుకోవచ్చు. ఒక స్పూన్ బొంబాయి రవ్వ వేసి మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా బియ్యం పిండి, బొంబాయి రవ్వ వేస్తే ఆలూకి మంచి బైండింగ్గా ఉంటుంది. మనకు కట్లెట్స్ విరిగిపోకుండా చక్కగా వస్తాయి. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా బాగా కలుపుకుని చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకుని కొద్ది కొద్దిగా ఆలు మిక్స్ని తీసుకుని ఇలా ముద్దలా చేసి వేళ్లపైన ఈ విధంగా ఒత్తుకుని ప్లేట్లోకి పెట్టుకోవాలి. అలాగే అన్నింటినీ కూడా చేసుకుని ఇలా ప్లేట్లోకి పెట్టుకోవాలి. వీటిని పక్కన పెట్టుకుని ఒక మీడియం సైజు టమాటాను ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసి మిక్సీ పెట్టి ఒక గిన్నెలోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకుని 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకుని వేడెక్కిన తర్వాత ఒక్కొక్క కట్లెట్ను పెనం పైన పెట్టుకోవాలి.
ఒకవైపు బాగా వేగిన తర్వాత రెండో వైపుకు తిప్పుకుని కాలనివ్వాలి. ఇలా రెండు వైపులా బాగా కాలిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకుని మరో 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని మిగతా వాటిని కూడా ఇలాగే వేయించుకోవాలి. ఇలా అన్నింటినీ వేయించుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టుకుని 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఒక మీడియం సైజు ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అలాగే 2 పచ్చిమిర్చీలను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఒక నిమిషం పాటు వేగనిచ్చి పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరో నిమిషం పాటు వేగనిచ్చి మిక్సీ పెట్టుకున్న టమాటాను వేసి కాస్త వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఉడికించుకున్న బఠానీ వేసుకోవాలి. మొత్తం బఠానీ వేయకుండా ఇలా కొద్దిగా ఒక గరిట వరకు ఉంచుకుని మిగతా బఠానీ వేసుకుని ఒకసారి కలిపి పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి. బఠానీ ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాం కనుక చూసుకుని రుచికి తగినంత ముప్పావు టీ స్పూన్ వరకు నల్ల ఉప్పు, లేకపోతే మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. నల్లప్పు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఉంటే కనుక తప్పకుండా వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకుని 2-3 నిమిషాలు ఉడకనిచ్చి ఇప్పుడు పక్కన పెట్టుకున్న బఠానీని మిక్సీ జార్లో వేసి మిక్సీ పెట్టుకుని వేసుకోవాలి. ఇలా బఠానీ మిక్సీ పెట్టుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. కొద్దిగా ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకుని కలుపుకోవాలి. కాస్త ఉడుకుతున్నప్పుడు 2-3 స్పూన్ల వరకు చింతపండు రసం వేసి కలుపుకుని కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీరను సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. 2 స్పూన్లు చాట్ మసాలా వేసుకుని కలిపి 2-3 నిమిషాలు ఉడకనిచ్చి ఇలా ఉడుకుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇలా బఠానీ గ్రేవీ, ఆలూ కట్లెట్స్ రెండూ రెడీ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, ఒక కప్పు పెరుగులో 2 స్పూన్ల చక్కెర వేసి బాగా కలిపి పెట్టుకోవాలి. కొద్దిగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, గ్రీన్ చట్నీ, స్వీట్ చట్నీ, అలాగే కొద్దిగా సేవ్ తినేటప్పుడు ప్లేట్లోకి గార్నిష్ చేసి సర్వ్ చేసుకుంటే సేమ్ చాట్ బండి దగ్గర తిన్న టేస్ట్ లాగానే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని 2 గరిటెల బఠానీ మసాలా వేసుకుని పైన 2 కట్లెట్స్ పెట్టుకుని 2 స్పూన్ల పెరుగు, 1 స్పూన్ గ్రీన్ చట్నీ, 1 స్పూన్ స్వీట్ చట్నీ, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా టమాటా ముక్కలు, కాస్తంత సేవ్ వేసుకుంటే మనకు మంచి కట్లెట్ రగడ రెడీ. వేడివేడిగా తింటుంటే కాస్త కారం కారంగా చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే మనకు బయట చాట్ బండి దగ్గర తిన్న టేస్ట్ లాగానే చాలా బాగుంటుంది. ఇంట్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.